నమస్కారం, టీవీ త్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. మంత్రివర్యులు సీతక్క స్వగ్రామం ములుగు మండలంలో జగ్గన్నపేట గ్రామంలో ఓటు హక్కు వినియోగించుకున్న రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ, రాష్ట్రంలో మాదిరిగానే దేశంలో ప్రజలు మార్పును కోరుకుంటున్నారు. అన్ని కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టే ఓట్లు దండుకోవాలని చూస్తే పార్టీలకు ప్రజలు తమ ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పాలి. దేశంలో ఇప్పుడున్న ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని అంటున్నారు. ప్రజలు గమనించాలి. దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు.
స్వగ్రామంలో ములుగు మండలం జగ్గన్నపేటలో నా ఓటును వినియోగించుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కూడా మరి ఓటు వేయాల్సినటువంటి బాధ్యత, కనీస బాధ్యత, కనీస హక్కుగా కూడా మనకు రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని పేరు పేరున కోరుకుంటా ఉన్నాం. ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజల మధ్య విభజన రేఖలు, విద్వేషపు రాజకీయాలు వచ్చిన తర్వాత మనుషులను సాటి మనుషులుగా ప్రేమించుకోలేని సిచ్యువేషను, గౌరవించుకోలేని పరిస్థితి కల్పించబడ్డది. ఒకప్పుడు మధ్యయుగాల నాటి మరి విభజన రేఖలు మళ్ళీ ఇన్నాళ్లకు ఈ ప్రజాస్వామిక దేశంలో మరి ఓటు బ్యాంకు కోసం సృష్టించబడుతున్నాయి. మనం చూస్తే కుక్కల్ని ప్రేమిస్తాం, జంతువులను ప్రేమిస్తాం, కానీ సాటి మనుషులను ప్రేమించలేని, గౌరవించలేని, ఒక దగ్గర తీసుకోలేనటువంటి విద్వేషపూరితమైనటువంటి రాజకీయాలు రేపటి యువత మీద, భవిష్యత్ తరాల మీద తీవ్రమైనటువంటి ప్రభావం పడుతుంది. కాబట్టి మా రాహుల్ గాంధీ గారు గత కొంతకాలంగా ఈ దేశాన్ని ఐక్యత ఉంచాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలని భారత్ జోడో యాత్ర నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మనమెంతో మనకంత అనే విధంగా రిజర్వేషన్స్ కూడా జనాభా ప్రాతిపదికన ఉంచాల్సిన అవసరం ఉందని కూడా వారు పోరాడుతున్నారు. కొంతమంది మూఢత్వంలోకి వెళ్ళి ప్రతిదాన్ని అంటే వాళ్ళు ఎన్ని ఉన్నా, ఎన్ని సౌకర్యాలున్నా, ఎంతో ఉన్నా పేదవాళ్లకు లేదా అట్టడుగు వర్గాలకు కనీస సపోర్ట్ చేయలేనటువంటి మూఢత్వంలోకి వెళ్ళేటువంటి పరిస్థితి కనబడుతుంది. కొంతమంది దేశం కోసం, ధర్మం కోసం అంటున్నారు. దేశంలో స్వతంత్రం తీసుకురావడంలో ఈ దేశం కోసం, ధర్మం కోసం అనేటువంటి వాళ్ళ పాత్ర ఎంత, ఈ దేశంలో అంటే ఈ దేశం కోసం వారు చేసింది ఏంటిది? ఈరోజు దేశం అమ్మబడుతుంది. గతంలో మరి మా నాయకులు ఇందిరాగాంధీ కాడ నుంచి, నెహ్రూ గారి కాడ నుంచి మరి మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వందల వేల ప్రభుత్వ రంగ సంస్థలు నిర్మించింది, ప్రభుత్వ ఉద్యోగాలు సృష్టించింది. కానీ ఈరో ఈరోజు దేశం కోసం, ధర్మం కోసం అని ఆదాని కోసం, అంబానీ కోసం దేశాన్ని తాకట్టు పెడుతున్నటువంటి వాళ్ళను విస్మరించాల్సిన అవసరం ఉంది. కొంత చదువుకున్నటువంటి వాళ్ళు ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతో మంది బయట దేశాలలో పోయి క్రిస్టియన్ దేశాలలో, ముస్లిం దేశాలలో, ఇస్లామిక్ దేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. కానీ మా ఇక్కడ ఇక్కడ మాత్రం విభజన రేఖలు సృష్టిస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. కాబట్టి రాజకీయాలు ఎలక్షన్